మీ మీదే ఊరే?
మాది వనపర్తి జిల్లా అయింది సార్. మా ఇమ్నార్ ఉండే వనపర్తి వనపర్తి జిల్లా అయింది. మేము కూడా బతకనికే కిరాయిలకే ఉన్నాము, అక్కడ నుండే వచ్చినాం. కానీ ఇంక అన్నిటికీ ఇబ్బందులు అయినప్పుడు అంతా కష్టకాలం అక్కడ ఉంది ఇక్కడ ఉంది చేసుకున్నాలంటే. ఆడ పది రూపాయలు ఉంటే ఈడ ఇరవై రూపాయలు ఉంటుంది ఖర్చు. ఇంకా ఆ ఖర్చు వలన బతున్నాం సార్. అట్లనే ఇంకా ఇప్పుడు మనం ఏమనుకునికే రాదు, అందరి పరిస్థితి
ఇప్పుడు మీకు భూమి భూమి ఏం లేదు ఆడ వనపర్తిలో?
ఉన్నది సార్.
మరి వ్యవసాయం చేసుకోవచ్చు కానీ.
ఆ వ్యవసాయం కూడా ఇప్పుడు చేష్టలో ఉన్నారు, చేష్టలు చేస్తున్నారు. చేష్టలు చేసినా కూడా మనకు నీళ్ళాధారం ఉండాలి కదా. ఆ నీళ్ళాధారం అనేది మనకు తక్కువ.
ఎన్ని ఎకరా ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు పావుదాకా నాలుగు ఎకరాలు ఉంటుంది సార్.
నాలుగు ఎకరాలు పెట్టుకుని రోడ్ల మీద ఎందుకు? మంచి వ్యవసాయం చేసుకోవచ్చు, వాటర్ ఉండే ఆడ.
పిల్లలు చదువుకుంటున్నారు సార్, పిల్లలు చదివిపిస్తున్నాము. ఇప్పుడు వాళ్ళకు కూడా మాకు గవర్నమెంట్ సా సాధారణం అనేది ఏం లేదు, మనం ప్రైవేట్లోనే చదివిస్తున్నాము. ఇక్కడ చదువు బాగుంది కదా అని ఇన్నే చదివిపించుకుంటున్నా. పిల్లల భవిష్యత్తు గురించి ఉన్నా నేను.
ఎంత ఎంత చేస్తే ఒకరోజు పని దొరికింది అనుకో, ఎంత మిగులుతాయి నీకు?
నేను కనిష్టమైన ఎనిమిది వందల వెయ్యి రూపాయలు తీసుకుపోతా సార్ ఇంటికి. ఇంక అంతకు ఎక్కువ అంటే నాకు చేత కాదు.
అవును.
ఆ వెయ్యి రూపాయలు అంటే నేను తిని తాగంగా ఉన్నాయి. ఇప్పుడు తిని తాగంగా అయితే ఆ పైసలు మిగులుతలేవు నాకు.
ఎంత ఎంత తాగుతావే?
ఎంత మినిమము రెండు వందల ఖర్చు రెండు వందల ఖర్చు అన్న అవుతుంది సార్.
ఏం చేయాలి అయ్యా?
అంతే. మళ్ళీ రేట్లు పెంచిండుగా.
రేట్లు పెంచినందుకు వెయ్యి రూపాయలు కూడా ఇంటికి పోవు ఇప్పుడు.
నేను రేవంత్ రెడ్డి గారిని తీసేయండి, రేవంత్ రెడ్డిని తీసేయండి.
ఎవరిని పెడితే బాగుంటుంది?
కేసీఆరే బాబు. కేసీఆర్ కేసీఆర్ రైతు బంద్ చేసిండు, అందరికీ ఆడపిల్లలకు
ఎందుకు కేసీఆర్ ఎందుకే? రాయి వస్తుంది నీ దగ్గరికి.
అన్ని మంచిగా చేసిండు. ఈడు వచ్చిండు అతను వస్తే ఏంది లేదు. ఆడోళ్ళకు ఫ్రీ పెట్టిండు అంతే, ఏ లేదు.
వాళ్ళకు కూడా పైసలు లేకపోతే
కాదు, ఈయన రైతు బంధు ఈయన కూడా ఇస్తుండు కదనే.
ఏడేసిండు ఒక్కసారి వేసిండు. ఏడు ఆడు నుండి ఇంతవరకు రెండు మూడు సార్లు వాడు.
ఎట్లా నీ నీకు కూడా ఈరోజు పని దొరకలేదా?
పని లేదు. ఈడు వచ్చిండు అంటే కూలే లేవు.
అంతే. ఎందుకు ఎందుకు దొరుకుతలేవు? బిల్డింగ్లు కడతారు ఎవరుగా?
బిల్డింగులు గులగొడుతుండు, తిక్కు గులగొడుతుండు, అదురుకొని ఎడగడుతుండు.
కట్టే బిల్లులు
ఆహా, ఈయన గులగొడుతుంది కాబట్టి ఎవడు కడతలేడా ఇక?
పర్మిషన్లు కావాలి, బిల్డింగ్లు పోతున్నవి భయంతో పనులు నడుస్తలేవు.
కానీ రేవంత్ రెడ్డి వేస్ట్ వేస్ట్ కాడు.
వేస్టా?
ఆయన ఉంటే ఏమవుతుందంటే ఆయన తెలంగాణ తెచ్చిండు కాబట్టి అంత పరిపాలన నడిచింది. మాకు కూడా యాదవులు అయినా గొర్రెలు ఇచ్చిండు, అంత ఎవరు వాళ్ళకు సాయం చేసిండు, గౌన్లకైనా ఇచ్చిండు, ఏ కులానికైనా కులాలు ఏర్పాటు చేసిండు, ప్రతి ఒక్క వాళ్ళకు సాయం చేసిండు ఆయన. ఆయనది నడిచింది. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా మనకు పూరా ఈయన తీసేస్తున్నాడు, ఎత్తేస్తున్నాడు అన్నట్లు ప్రజలకు లేనట్లు అనేది వేసిండ్రు. ఏదో గుడ్డిగా కన్ను మూసుకున్నట్లు వేసిండ్రు.
అదే పదేళ్ళు ఆయన ఇబ్బంది పెట్టినా చెప్పి ఆయన కోటేయలేగా ఎవరు, ఈయన కూడా అట్నే చేస్తున్నా.
అదే పరిస్థితి అదే పరిస్థితి ఆయన చేయలేదు, ఆయన చేయలేదు.
ఆయన కొద్దిగా చేసిండులే కొద్దిగా
ఆయన ప్రభుత్వం నాది అని చెప్పి అని నేర్చుకున్న మాటలు కాబట్టి ఇట్లా ఎందుకు మంచిగా చేస్తాడు కదా రేవంత్ రెడ్డి అని అనుకున్నారు. కానీ నెత్తి కొరిగేది ఎవరికి తెలుసు చెప్పు? నెత్తి కొరిగినట్లు అవుతుంది మొత్తం. నెత్తి పని చేస్తలేదు, ఎవరికి పని చేస్తలేదు ఇప్పుడు.
మీది ఏ ఊరే? మీదే ఊరే?
మా అంత ఒకటే
వనపర్తేనా? నీ నీకెన్ని ఎకరాలు ఉంది?
రెండు.
రెండు ఎకరాలు. ఎందుకు వ్యవసాయం చేయవా? వరే వాడా?
చేస్తాం.
చేస్తావా? నీకు రైతు బంధు రాలేదా? ఎందుకు అప్లై చేసుకోలేదా?
చేసినాం, మస్తు చేసినాం.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిందా? మరి ఇప్పుడు ఎందుకు రాలే? అడుగుతలేవా?
అడిగినాం, అడిగితే అట్లా కాదు, అప్పు ఉంది, రోజుకు ఆరు కోట్లు ఏడు కోట్లు కట్టాలంట కదా. ఊరికే అంతే, ఏం చేస్తాం.